గ్రామసభలో గ్రామస్తుల ఆందోళన. అర్హులకు సంక్షేమ పథకాలు అందడం లేదు. రీసర్వే చేసి అర్హులకు పథకాలు అందేలా చూడాలి. కొడిమ్యాల మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన గ్రామ సభలో గందరగోళం నెలకొంది. లబ్ధిదారుల ఎంపిక కొరకై అధికారులు పూర్తిస్థాయిలో సర్వే చేయలేదని ఆరోపించారు. లబ్ధిదారుల ఎంపికపై గ్రామస్తులు అభ్యంతరం తెలిపారు. ప్రభుత్వ పథకాల జాబితాలో అర్హుల పేర్లు లేవని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. అర్హుల పేర్లు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసాలోనూ అనర్హులకే అధికారులు అవకాశం కల్పించారని గ్రామస్తులు మండిపడ్డారు. సర్వే తప్పులు తడకగా ఉందని, అర్హులకు పథకాలు అందడం లేదని అర్హులకు పథకాలు అందేలా చూడాలంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఈ మేరకు అధికారులు అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని అర్హులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని గ్రామస్తులకు నచ్చజెప్పి గ్రామసభను కొనసాగించారు. ఈ కార్యక్రమంలో special officer MRO Ramesh, panchayat secretary Vamsi మరియు పలు శాఖల అధికారులు, సిబ్బంది, పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సార్ మళ్ళీ సర్వే చేసి మళ్ళీ ఎవరు ఎలిజిబిలిటీ వాళ్ళకి
ప్రజాపాలన అప్లికేషన్ వస్తలేదు.
ప్రజాపాలన ఫస్ట్ ఇచ్చినాం. ఏడా ప్రజాపాలన ఆ పల్లె పెట్టి ఇచ్చినాం. మళ్ళీ రాకుంటే మళ్ళీ ఇచ్చినాం. ఆడలే 2 సంవత్సరాలే మళ్ళీ ఇచ్చినాం. మళ్ళీ పోతే యాప్ కాలేదు, యాప్ కాలేదు అంటే యాప్ ఎక్కడ ఓళ్ళు చాలు యాప్.
దేనికోసం అప్లై చేసింది మీరు?
ప్రజాపాలన 6 గ్యారెంటీల గురించి అది ఫైల్ లేదు, లేదు. మొత్తం 6 గ్యారెంటీ చేసుకున్నాం. ఆ ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేకపోతే
అధికారులు ఏమంటారు? అధికారులు ఏమంటారు?
అధికారి మళ్ళీ పెట్టుకున్నాం. ఆడ 2 ఏళ్ళ ఇగో డేట్ చూసుకో, డేటు.
గ్రామ సభకు వస్తే ఎంఆర్ఓ గారు మీరు ఎందుకు వచ్చిర్రు వెళ్ళిపోండి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ సమస్యలు చెప్పుకోవడానికి గ్రామ సభకు వస్తే మీరు గ్రామ సభకు ఎందుకు వచ్చిర్రు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి నన్ను అవమానపరిచిండు కొడిమ్యాల మండల ఎంఆర్ఓ గారు.
ఎప్పుడు పోయినా కానీ యాప్ కాలేదంటారు. ఇగో మూడో డేట్ చూసుకోరు మీరు. ఇది ఎక్కడిది? ఇది ఇగో ఇది ఇక్కడిది. ఇగో ఫోటో చూసుకోరు. ఇది ఒక్కటి.
కార్డు వస్తుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిది లిస్ట్ అవుట్ చేసినాం. ఇంతకుముందు పెట్టుకున్న వాళ్ళందరిది అప్రూవ్ అయినాయి. అడిషన్స్ పెట్టుకున్న వాళ్ళ పిల్లలు ఎవరైనా రాని వాళ్ళని కూడా పెట్టుకున్నాం, చేసినాం అందరి.
ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరిని చేస్తాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. ఇది నిరంతర ప్రక్రియ. ఈ రోజు ఒక్క రోజుకి అయిపోయింది అనేది కాదు. ఈ నాలుగు పథకాలలో ప్రతి నిరంతరంగా జరుగుతుంది. ఎక్కడైనా అప్లికేషన్ ఇవ్వచ్చు, మీ గ్రామ పంచాయతీలో ఇవ్వచ్చు, ఎంపీడీ ఆఫీస్లో ఇవ్వచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. రేషన్ కార్డు విషయంలో ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు ఎవరిదైనా ఇన్ని సంవత్సరాల నుండి యాడింగ్ ఎవరిది లేదు. ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల నుండి యాడింగ్ ఎవరిది చేయలేదు ఇప్పటి వరకు. ప్రతి ఒక్కరిది ఇప్పుడు 3000 పేర్లు అప్రూవ్ చేశాము, అవన్నీ వస్తాయి. రేషన్ కార్డు కొత్తగా పెట్టుకున్న వాళ్ళే కూడా చేస్తాము. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాము. సో మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మిగతా ఏమున్నా కానీ వాళ్ళు చదువుతారు, వినండి కొంచెం. రైతు భరోసాలో రాదు.
రాని అన్న, కానీ అందరికి రావాలి కదా, రావద్దు అని చెప్పి మరి
చెరువులలో కానీ, మైనింగ్ లో సంబంధించిన కానీ, పరిశ్రమలకు సంబంధించిన కానీ, గోదాములు కట్టుకున్న వాటి కానీ అన్ని దీంట్లోకి వెళ్ళి తీసేస్తున్నాం. ఈసారి రైతు భరోసా దాంట్లో రాదు. దాంట్లో లిస్ట్ ఒకటి మేము తయారు చేసాము. ఇంకా దాంట్లో ఇంకెక్కడన్నా మిస్ అయినా కానీ మేము అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు, తీసేస్తారు. ఇప్పుడు తీసేసిన రైతు భరోసా తీసేసిన పేర్లు మీరు చదువుతారు, వినండి.
పి గణపతి 2 గుంటల జాగా, పిల్లి లావణ్య 4 ఎకరాల 29 గుంటలు, ఏది మన చెరువు కింద పోయింది ట్యాంక్ కింద పోయింది. చల్ల శంకరమ్మ ఎకరం 20 గుంటలు, పిల్లి లింగం కుమార్ 4 ఎకరాల 30 గుంటలు, చూడ దుర్గయ్య 4 గుంటలు, గుమ్మడిదారి మల్లేశ్వరి 2 గుంటలు, ఏనుగు లక్ష్మారెడ్డి 11 గుంటలు, ఏనుగు లక్ష్మారెడ్డి 38 గుంటలు, ఏనుగు లక్ష్మారెడ్డి 5 గుంటలు, ఏనుగు లక్ష్మారెడ్డి 1 గుంట 1 ఎకరం 1 గుంట, 1 గుంట, ఏలేటి నరసింహారెడ్డి 1 ఎకరం, ఏనుగు శ్రీనివాస్ 16 గుంటలు, ఏనుగు శ్రీనివాస్ 25 గుంటలు, రెడ్డి స్వామిరెడ్డి 36 గుంటలు, గడ్డం సత్తవ చిలువేరి రాధిక 3, చిలువేరి పాపారావు 3 గుంటలు, చిలువేరి అరవింద్ 5 గుంటలు, కోలగాని పుష్పలత 5 గుంటలు 2 గుంటలు, మురుగడ్డి లక్ష్మి 2 గుంటలు, బారుబాక కార్తీక్.
ఏంటంటే వాళ్ళ దగ్గర రసీదు ఉంది, కరెంటు బిల్లు మాఫీ అయితే లేదు, సిలిండర్ వస్తలేదు అని ఒకటి ఉంది. మండల ఆఫీస్ పోతే ఎండి ఆఫీస్ వాళ్ళు ఇక్కడ పోమంటారు, జీపీకి పోతే అక్కడ పోమంటారు. కొద్ది ఇబ్బంది ఉన్నది మాట వాస్తవం సార్. ఇక్కడ చాలా మంది ఇప్పుడు కూడా ఒక అమ్మ వచ్చింది, నాకు కరెంటు బిల్లు అయితే లేదు, సిలిండర్ వస్తలేదు, నేను అప్పు చేసి పెట్టుకున్నా అంటారు. అట్లా మిస్ అయినా సార్. దాని మీద మీరు కలెక్టర్ గారికి నోటీసు అంటే కలెక్టర్ నోటీసులు పెట్టండి, ఇలా చాలా ఇక్కడ సమస్య ఉందని చెప్పి. కానీ ఇల్లు కూడా ఇల్లు ఉన్నోళ్ళకి వచ్చినాయని ఒక ఉన్నది ఇలా సార్ లిస్టు. ఎలాంటి రాజకీయాలకు తావివ్వకుండా ఇల్లు లేని వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి అందరి కోరిక సార్.
వాస్తవంగా అది మాత్రం చూడండి. రాజకీయ ఫైరులకు నాయకులు చెప్పిన వాళ్ళకు ఎవరికి ఇవ్వకండి. మొన్న ఫోటోలు దిగినా కానీ ఇందులో మాత్రం సార్ పేరు రాలేదు. ఫోటో దిగిర్రు కాల్పి, ఉదాహరణ గంగాచారి కానీ మేక రఘుపతి కానీ, అంటే వాళ్ళందరూ ఫోటోలు దిగిర్రు సార్. దిగినా కానీ ఇందులో లిస్ట్ రాలేదు. ఫోటో దిగినట్టు మన దాన్ని ఉంది అప్లోడ్, కానీ రాలేదు సార్. అది కంపల్సరీ మీరు ప్రియారిటీ తీసుకుంటూ లేని వాళ్ళకి ఇండ్లు వచ్చి ఇప్పుడు అందులో మన లిస్ట్లో పేరు ఉన్నా కూడా మీరు ఇప్పుడు అన్ని అంటే రిజిస్టర్ పెడతారా సార్? కొత్తగా అప్లికేషన్ ఒక రిజిస్టర్ పెట్టండి. ఎలాగో ఫోటో దిగిరు కాబట్టి రిజిస్టర్ పెట్టి అలా అన్ని నోట్ చేసుకొని మీరు శాంక్షన్ అయ్యేటట్టు మాత్రం చూడండి సార్. లేకుంటే ఇది ఆరంభం మాత్రమే సార్. అనవసరంగా ఇండ్లు ఉన్న వాళ్ళకు పేర్లు వచ్చి ఇండ్లు ఉన్న వాళ్ళకు పైసలు ఇస్తే మాత్రం ఇది బాగుండదు సార్. ఇది కొడిమ్యాల ప్రజలు మొదలు దాన్ని క్షమించరు. లేని వాళ్ళకి ఇవ్వండి. చాలా మంది ఇప్పుడు అన్నట్టు సార్ అప్లికేషన్ మండల ఆఫీసులో కూడా దాని మీద ఏం సార్ సైడ్ ఓపెన్ అవుతారు అంటారు. ఆ సైడ్ సార్ వాస్తవంగా 6 నెలల 8 నెలల నా నోటీసులు కూడా వస్తే కూడా నీది కదా, నేను కూడా కొన్ని పోయినా సైడ్ ఓపెన్ అవుతలే అంటారు.
ఇదే సైడ్, ఇదే సైడ్.
ఆ సైడ్ ఓపెన్ అవుతుంది మీరు చూడండి సార్. ఆ సమస్య మాత్రం ఉంది. వాళ్ళు కరెంటు బిల్లుకు పాపం నోచుకుంటలేరు, 200 యూనిట్ల కరెంటు బిల్లుకు నోచుకుంటలేరు, సిలిండర్ కూడా నోచుకుంటలేరు సార్. అవి మీరు కంపల్సరీ నోట్ చేసుకొని కలెక్టర్ గారికి మాట్లాడే సమస్య ఎక్కువ ఉంది సార్ ఇక్కడ మీరు చెప్పి పరిష్కరించాలని కోరుతున్నాను సార్.
కంపల్సరీ అండి. ఈ విషయంలో ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎవరికైతే రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నోట్ చేసుకుంటాం, దాని మీద రీఎంక్వైరీ కూడా చేస్తాం ఖచ్చితంగా.
లిస్టు లేని వాళ్ళు కూడా పెట్టండి, లిస్టు లేని వాళ్ళు కూడా రాసుకుంటాం.
ఇప్పుడు
మన ఫోటో దిగి
గంగాచారి లాంటి వాళ్ళే మిస్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నా కానీ వాళ్ళు నోట్ చేసుకుంటారు. వాళ్ళు ఎవరైతే రాని వాళ్ళు ఏమైనా నోట్ చేసుకుంటారు, చేస్తారు. ఇబ్బంది పడకండి. ప్రతిదీ అన్ని మీ ముందే వెరిఫికేషన్ చేసుకుంటూ మీ ముందటనే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకుంటూ చెప్పుకుంటూనే చేయాలనేది గవర్నమెంట్ ఆర్డర్ చేశారు. సో that అందరు మీ ప్రజల ముందటనే చేయాలన్నారు కాబట్టి ప్రజల ముందటనే చదువుకుంటూనే చేస్తున్నాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళనే చేస్తున్నాం. ఎలిజిబుల్ వాళ్ళు కాదు అన్నప్పుడు కూడా దాన్ని ఆబ్జెక్షన్ పెట్టొచ్చు, ఆబ్జెక్షన్ చేస్తాం, మళ్ళీ రీఎంక్వైరీ చేస్తాం. ఒక ఎలిజిబుల్ కాకపోతే తీసేస్తాం, ఎలిజిబుల్ వాళ్ళని చేస్తాం.
ఒకసారి రేషన్ కార్డు రాలే, అది మాత్రం వాస్తవం. రాసుకున్నా కాబట్టి అడుగుదాం. 6 సంవత్సరాలు చెప్పినా ఎవరు ఏం చేయలేని పరిస్థితి లేదు.
పేరు మీద లేకపోతే ఎట్లా? వాళ్ళ పేరు మీద లేకపోతే
ఫైనల్ చేయకుండా కానీ, ఫైనల్ చేయకుండా కానీ జస్ట్ ఏంటంటే
పేరు మీద ఎవరి పేరు మీద పెట్టుకున్నా దాంట్లో లేకపోతే వాళ్ళ పేరు మీద లేకపోతే పెట్టినట్టు ఇంట్లో ప్రతి ఒక్క ఫ్యామిలీ మీద వాళ్ళ పేరు మీద ఉందా సార్?
అన్నా,
ఒకళ్ళ పేరు మీద కాకుండా అట్లా లేకపోతేనే కదా అట్లా వచ్చింది. మరి ఎవరి పేరు మీద ఎక్కించుకోవాలి వాళ్ళు?
ఆడ పల్లికి ఆడ మరి అవి ఏమైనాయి?
ఇందిరమ్మ కాలనీ.
అవి ఇప్పుడు ముందుకు వచ్చినాయా రాలేవా? కొడివాళ్ళ ఊళ్ళోనే ఇస్తాను చిన్న
ఇందిరానగర్ సార్, ఇందిరానగర్.
అవి ఏం చేసి
చేస్తారమ్మా, ఇప్పుడు చేస్తారు.
ఎప్పుడొస్తాయి? ప్రతి ఒక్కరు మారుతుర్రు, అత్తుర్రు, పోతుర్రు, అత్తుర్రు, పోతుర్రు, ఇదే జరుగుతుంది. మరి అవి అవుతాయా కావా? కోట్ల 2 లక్షలు పెట్టినాము లక్ష.
ఎందుకు పెట్టిన కోర్టుకి ఎందుకు
అరే ఈ నడుమ దోస్తాలు ఉన్నారని కోట్ల తెప్పించుకున్నాం మేము ప్లాట్లు. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ల సంది తెప్పించుకున్నాం.
కోర్టు ఏమిచ్చింది? కోర్టు పేపర్
ఉన్నది ఇస్తాం. ఇప్పుడు నువ్వు ముందుకుంటావా? అవి మా అందరికి ఇప్పిస్తావా నువ్వు?
ఉండుడే ఇచ్చుడే అందరికి ఇచ్చుడే.
ఇప్పుడైతే తెస్తాం మేము. ఇప్పుడు మా
తీసుకురా అమ్మా. కోర్టు
ఎవరు కూడా చాలా సార్లు తొక్కుపోయారు కాదు.
ఉన్నానుకో వాళ్ళని చెప్పి వాళ్ళని అడుగు,
కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది?
విఆర్ఓ వచ్చి
ఆర్డర్ ఇచ్చింది కోర్టు.
కట్టుకోవాలి ఫలానా వాళ్ళ పేర్లు వచ్చినాయి అని అడిగిండ్రు, చెప్పిండ్రు.
విఆర్ఓ కూడా వచ్చి చాలా నేను ఆఫీస్ నేను ఇక్కడ తెలంగాణ టౌన్ ప్రెసిడెంట్ మీ దగ్గరకు వచ్చింది. మీ దగ్గర విషయం ఏంటంటే ఆల్రెడీ విఆర్ఓ కూడా వచ్చి చాలా సార్లు జాగాలు కొలుసుకుని పేరు ప్లాట్ చేస్తామని చెప్పాను.
అదే అప్పుడు జరిగిందమ్మా.
ప్లాట్ చేసిన పిల్లలు కొంతమంది వచ్చి అడ్డం వచ్చుడు.
ఇక మరి వచ్చిన వాళ్ళకి ఇదే అయితే ఎట్లా సారు? మరి ఆ గరీబులు ఎట్లా బతుకుతాడు?
ఆగమ్మా, ఆగమ్మా, నువ్వు భయపెట్టియకమ్మా, ఆగు, మెల్లగా మాట్లాడు.
అది వచ్చినాక ఇల్లు ఇస్తారా?
నేను మంచిగా పిలుస్తున్నా కదా, మెల్లగా మాట్లాడు.
కాదు, వాళ్ళు చచ్చినాక ఇస్తారా? ఒక్కొక్కరు గరీబులు ఉన్నారు,
10 ఏళ్ళ నుంచి గరీబోడు ఉన్నాడు. ఇప్పుడు 5 ఏళ్ళకి వచ్చిందా గరీబ్?
అందరు ఉన్నారు, అన్న ఉన్నారు అన్న. అంటే గట్ల అనుకుంటావా?
10 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి గరీబోడు లేడా?
ఇంకా 5 ఏళ్ళకి ఇంకా ఎట్లా?
ఇప్పుడు 5 ఏళ్ళకే గరీబోడు అయినా?
అన్న ఇప్పుడు 5 ఏళ్ళకి ఇప్పుడు 4 ఏళ్ళు అయితే ఈయన పోతాడు, ఇంకోటి వస్తాడు.
జనన్నా జనన్నా ఒక్క నిమిషం జనన్నా.
అది వచ్చిన వాళ్ళకి.
కాంప్లైంట్ కూడా ఇచ్చిన, కలెక్టర్ దాకా పోయి కూడా కాంప్లైంట్ ఇచ్చిన, అందరికి చెప్పిన. దాన్ని మళ్ళీ బలంగా చేసుకొని నా చెట్లు, నేను పండించే చెట్లు, పండ్ల చెట్ల కాంచెలు మొత్తం ధ్వంసం చేసి కబ్జా చేసుకున్నాడు వాడు.